నిన్నటి నుండి Andhra Pradesh political platform, media platform, social media ప్లాట్ఫామ్లో ఒక పాట విపరీతమైన ట్రెండింగ్లో ఉంది. సినిమా చూపిస్తా మామా నీకు సినిమా చూపిస్తా మామా. ఈ పాట చివరికి కొన్ని ఛానల్లో ఏమంటారు, అదే అదే హెడ్డింగ్తో డిబేట్లు పెట్టుకుంటున్నారు. ప్రతి ఛానల్ కూడా మొత్తం మీద సినిమా చూపిస్తా అనే దాంతో హెడ్డింగులు పత్రికల్లో కథనాలు రాసుకుంటూ వస్తూ ఉన్నారు. ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ కట్గా చాలా దారుణంగా కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు. ఈ పాలన చాలా చాలా రాజకీయ కక్ష సాధించే వ్యవస్థలను వాడుకుంటున్నారు. విష బీజాలు నాటుతూ ఉన్నారు. మేము కులం చూడలే, మతం చూడలే, ప్రాంతం చూడలే, పార్టీలు చూడలేదు, అందరికీ సంక్షేమ పథకాలు ఇచ్చాం, కేవలం అభివృద్ధి మీదే దృష్టి పెట్టాం, కక్షలు కార్పణ్యాల జోలికి మేము వెళ్ళలేదు. కానీ ఇప్పుడు కావాలనే కక్షలు పెట్టి వేటాడి వేటాడి వెంబడించి వేధిస్తూ ఉన్నారు. మీరు తిడితే తిట్టండి, కొడితే కొట్టండి, అన్యాయం చేస్తే చేయండి, చేసుకుంటూ వెళ్ళండి. కానీ ఎవరైతే అన్యాయంగా వ్యవహరిస్తూ ఉన్నారో ఆ అధికారులనైనా అన్యాయంగా వ్యవహరించే వాళ్ళనైనా రిటైర్ అయ్యి ఇళ్లల్లో కూర్చున్నా కూడా వదిలిపెట్టం. లాక్కొని వచ్చి మళ్ళీ వాళ్ళని చట్టం ముందు నిలబెట్టి వాళ్ళకైతే ఖచ్చితంగా సినిమా చూపించడం గ్యారంటీ అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన తర్వాత ఇటువైపు వాళ్ళు తనను ద్వేషించే వాళ్ళు తలడిల్లిపోతూ ఉన్నారు. అసలు గిలగిల గిలగిలగిల రాత్రి డిబేట్లలో అయితే కొట్టుకోవడం ఒకటే తక్కువ, గిలగిలా కొట్టుకోవడం. ఒక ఆయన అంటాడు, ఇవన్నీ తాటాకు చెప్పులు, నీ తాటాకు చెప్పులకి ఎవరు భయపడతారు? తాటాకు చెప్పులు అయినప్పుడు అంత గిలగిల కొట్టుకొని రోజు లేచిన దగ్గర నుంచి పడుకునేంతవరకు ఆయన పాట ఎందుకు? ఆయనవి తాటాకు చెప్పులు అయితే ఆయనను ఓ నువ్వు ఎమ్మెల్యే మాత్రమే, నీ కథ అందరూ చూశారు, నువ్వు అది నువ్వు ఇది, నిన్ను ఎవడు పట్టించుకుని ఇట్లా అంటూ ఉంటే, మరి ఇవన్నీ నిజాలైతే తాటాకు చెప్పులు అయితే ఆయన ఎమ్మెల్యే మాత్రమే అయితే ఈ లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు ఆయన పాట ఎందుకు? మీరేం చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్కి? దాని మీద డిబేట్లు పెట్టుకోవచ్చు కదా. వీళ్ళు ఏం చేస్తున్నారో ఆంధ్రప్రదేశ్కు దాని మీద డిబేట్లు పెట్టుకోవచ్చు కదా. వీళ్ళు చేసిన మంచి ఏంటో, వీళ్ళు అమలు చేసిన సంక్షేమ పథకాలు ఏంటో, వీళ్ళ గురించి ప్రజలు ఎంత అద్భుతంగా అనుకుంటున్నారో వాళ్ళతో మాట్లాడి చూపించవచ్చు కదా. అదిగో సంవత్సరం రోజుల్లో మేము ఈ మెడికల్ కాలేజీ కట్టాం, ఈ పోర్టు కట్టాం, ఈ ప్రభుత్వ పాఠశాలలు నాడు నేడు కింద మార్చాం, అదిగో ఈ ఇంటికి ఎంత సహాయం చేసాం, ఈ నీటిపారుదల ప్రాజెక్టు కట్టాం, అదిగో ఇది చేసాం అది చేసాం, ఈ పనులు చేసి చూపెట్టుకోవచ్చు కదా. ఆయన తాటాకు చెప్పులు అయితే నువ్వు ఎమ్మెల్యే మాత్రమే, నీకు అంత సీన్ లేదనుకుంటే నువ్వేం చేస్తావు అనుకుంటే ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఇట్లా ఇట్లా మాట్లాడతా అని చెప్పి రకరకాలు అంటూ ఉంటే ఎందుకు మరి దాని మీద డిబేట్లు ఎందుకు, ఆ గగ్గోలు ఎందుకు, ఆ తనకలాటాలు ఎందుకు, ఎందుకు ఇవన్నీ? అసలు నువ్వు నువ్వు సినిమా చూపించిన వాటిని దృష్టిలో చంపేయడమే కదా, నీ పని అదే కదా, అది ఇది అని చెప్పి మొత్తుకుంటున్నారు. డిబేట్లో పాల్గొన్న జూనియర్ ఆర్టిస్టులు కాదు, ఆ డిబేట్ నిర్వహించే స్క్రిప్ట్ రైటర్ల గురించి చెబుతూ ఉన్నా. అంటే జూనియర్ ఆర్టిస్టుల కంటే జస్ట్ ఒక స్టెప్ పైన ఉండే వాళ్ళ గురించి, స్క్రిప్ట్ రైటర్ లాంటి వాళ్ళు, వాళ్ళ గురించి. సరే, ఆ డిబేట్లో పాల్గొనే జూనియర్ ఆర్టిస్టులు ఎటు ఊగిపోతుంటారు, బాగానే ఉంది. ఈ ఏమంటారు ఇంటర్వ్యూ నిర్వహించే ఈ స్క్రిప్ట్ రైటర్లు ఉంటారు కదా, వీళ్ళు కొట్టుకోవడం గురించి అరే ఏం తలకలాడుతున్నారు. నీ దృష్టిలో ఇంకా హత్యలే కదా, నీ పని అదే కదా, నీ ఫ్యాక్షనిజమే కదా, చంపేయడం కదా. నీ బాజులో పదహారు సంవత్సరాలు నేను చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేపట్టి ఇప్పుడు మరి ఒక కేసైనా జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్య గురించి కదా పక్కన పెట్టండి, ఒకరి మీద దాడు దౌర్జన్యానికి ప్రేరేపించారు, ఆయన ఒకరిని ఒకరి మీద దాడి చేయించారన్న ఒక కేసు అన్న పెట్టండి అయ్యా స్వామి. పదహారు సంవత్సరాలు ముఖ్యమంత్రి గారిని ఎక్కడ పెట్టారు? ఊరికే ఏదో గాలి మంటలు కూర్చొని మాట్లాడుకుంటూ పోవడం తప్పితే అధికారం ఉంది కదా, పెట్టండి మరి. ఏమైనా ఉంటే ఏమైనా ఉంటే పెట్టొచ్చు కదా. ఇవన్నీ వదిలిపెట్టి అబ్బా ఏం తనకలు ఆడుతున్నారయ్యా. సినిమా చూపిస్తా మామా, మీకు సినిమా చూపిస్తా మామా అంటే మరి మొత్తం మీద అయితే భుజాలు భలే తడుముకుంటున్నారు యాక్చువల్గా. అసలు మామూలు తనకలాడడం అనుకుంటున్నారా? సరే, ఇప్పుడు ఈ విధంగా కక్షపూరిత పాలన ఎవరు మనం వాటిని స్వాగతించకూడదు. ప్రజాస్వామ్య దేశంలో ఈ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాలు వీటి జోలికే పోకూడదు. కానీ సంవత్సరం రోజుల్లో ఏం జరుగుతుందో మనం చూసాం. ఇంత కక్షపూరితమైనటువంటి పాలన, భారత రాజ్యాంగం కాదు మా రెడ్ బుక్కే అని చెప్పి ఆ దాన్ని పట్టుకొని చేతుల్లో తిరిగే పాలన ఏ విధంగానూ ఎవరికీ మంచిది కాదు. అదే ఇప్పుడు విషబీజాలు నాటుతూ ఉన్నారు, మహావృక్షాలే మిమ్మల్ని ముంచేస్తాయి అంటున్నారు. అంటే ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఇంతకుముందు జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నవాడు, విపక్షంలో ఉన్నవాళ్ళు, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నవాళ్ళు, ఇప్పుడు షాడో ముఖ్యమంత్రిగా ఉన్నవాళ్ళు, ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నవాళ్ళు ఒక్కొక్కరిని గుడ్డలు ఊడదీసి తంతాం, అండర్వేర్ల మీద పరిగెత్తిస్తాం, ఏ మీ అమ్మ మొగుడిచ్చాడా వాని సంగతి తేల్చండి, మేము గుడ్డలందరినీ ఊడదీసేస్తాం, ఇవి ఒక్కొక్కరిని పీక బిసిగి చంపేస్తా, గొంతు మీద కాలేసి తొక్కేస్తా, మీరెంత మీ బతుకులెంతరా అని చెప్పి విచ్చలవిడిగా మాట్లాడితే అబ్బో జబ్బలు జరుచుకున్నటువంటి ఈ స్క్రిప్ట్ రైటర్లు, ఈ జూనియర్ ఆర్టిస్టులు, అప్పుడు జబ్బలు జరుచుకున్న వాళ్ళు ఇప్పుడు జగన్ చట్టాన్ని ఉల్లంఘిస్తున్న అందరినీ కూడా రిటైర్ అయినా కూడా మీ ఉల్లంఘనలకు మేము మిమ్మల్ని బాధ్యులు చేస్తూ చట్టం ముందు నిలబెడతాం, మీ ఒంటి మీద ఉన్నటువంటి డ్రెస్సు ఊడదీసి నిలబెడతాం అని చెప్పి అంటే అంటే ఒంటి మీద కాకి డ్రెస్సు ఊడదీసి నిలబెడతాం మీ అందరినీ ఖచ్చితంగా కనుక చట్టం ముందు నిలబెడతామని అంటే తట్టుకోలేక ఫ్యాక్షన్స్ అని, అంతకుడు అని, చంపేస్తావా అని, ఇవేం మాటలని, అవేం మాటలని, పీక పిసికి చంపేస్తామంటే ఓ సంబరపడిపోయారు. మీ సంగతి తేలుస్తామంటే సంబరపడిపోయారు. అసలు గుడ్డలు ఓడదీసి అండర్వేర్లో మీ మీరెంత మీ బతికిలేంత జీపుకి కట్టేసి కొడతాం నా కొడకల్లారా అని అంటే ఎట్లా బుద్ధి పుడితే అట్లా మాట్లాడితే అబ్బో వీటిని ఏమంటారు బాలయ్యబాబు సినిమాలో డైలాగులాగా పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టి అబ్బో ఎంత సంబరపడిపోయారు. ఇప్పుడు గిలగిల గిలగిలగిలా కొట్టుకుంటున్నారు, సినిమా చూపిస్తామా అని హెడ్డింగులు పెట్టుకొని. బాగుంది.